హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే మంచి డిఫరెంట్ హెల్దీ రెసిపీ చూద్దాము. ఇది రుచికి చాలా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికైతే ఇంకా చెప్పుకోనవసరం లేదు, అంత మంచిదన్నమాట. గోరు చిక్కుళ్ళతో డిఫరెంట్ రెసిపీ ఈరోజు చూసేద్దాము. ముందుగా ఈ రెసిపీ కోసం నేనైతే అర కేజీ గోరు చిక్కుళ్ళను తీసుకున్నాను. ఈ గోరు చిక్కుళ్ళను ఇంగ్లీష్లో అయితే క్లస్టర్డ్ బీన్స్ అంటారు. వీటిని ఒక పాత్రలోకి వేసుకొని చిక్కుళ్ళు మునిగే వరకు నీళ్ళను వేసుకొని పది నుంచి పదిహేను నిమిషాల వరకు అలాగే వదిలేస్తే చిక్కుళ్ళపై ఉన్న డస్ట్ అనేది, మురికి అనేది నానుతుంది. ఇలా పదిహేను నిమిషాలు గడిచిన తర్వాత రెండుసార్లు నీళ్లు మార్చి బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత గోరు చిక్కుళ్లను మొదటి భాగము చివరి భాగము కొద్ది కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న గోరు చిక్కుళ్లను నేను చూపించినట్టు కట్ చేసుకుంటే చాలా ఈజీగా కట్ చేయొచ్చు. ఎక్కువ టైం తీసుకోకుండా చాలా సింపుల్ వేలో కట్ చేసుకోవచ్చు. ఇలా గుప్పుడు గుప్పుడు గోరుచిక్కుళ్ళను తీసుకొని చాకుతో మనకు నచ్చిన సైజెస్లో కట్ చేసుకుంటే చాలా తక్కువ టైంలో చిక్కుళ్ళు కటింగ్ అనేది అయిపోతుంది. చాలామంది వీటిని కూడా మామూలు చిక్కుళ్ళలాగా వలుస్తూ ఉంటారు. అలా వలవడం వల్ల చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. ప్లస్ వీటిలో ఉన్న పీచును కూడా తీసేస్తూ ఉంటారు. అలా తీయనవసరం లేదు. ఈ చిక్కుళ్ళు స్పెషాలిటీ ఏంటంటే ఎక్కువ పీచు ఉండడమే. మగవాళ్ళకి హార్ట్ అటాక్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా నెలలో రెండు సార్లైనా ఈ రెసిపీ పెట్టాల్సిందే, అంత మంచిది గుండె జబ్బులకు. ఇప్పుడు ఇలాగ నచ్చిన సైజుల్లో కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని మీడియం హీట్ పెట్టుకొని అరకప్పు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఆరు పచ్చిమిర్చి చీలికలను, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముప్పై సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇలా ముప్పై సెకండ్లు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గోరు చిక్కుడు ముక్కలను వేసుకోవాలి. ఈ గోరు చిక్కుళ్ళలో ఐరన్ కూడా అధికంగా ఉంటుంది. ఈ గోరు చిక్కుళ్ళు తీసుకోవడం వల్ల రక్తహీనత అనేది రాకుండా మనకు కావలసిన బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. గోరు చిక్కుడు ముక్కలను వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి మిశ్రమం బాగా కలిసే వరకు కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఈ గోరు చిక్కుళ్ళు కుక్ అయ్యేలోగా మరొక స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని అరకప్పు కందిపప్పును, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలను, ఒక చెంచా మిరియాలను, అరకప్పు పల్లీలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ నాలుగు పదార్థాలను వేయించుకోవాలి. దోరగా మంచి వాసన వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. గోరు చిక్కుళ్ళలో ఈ పదార్థాలు వేయడం వల్ల గోరు చిక్కుళ్ళు అంటే ఇష్టం లేని వారికి చాలా బాగా నచ్చుతుంది. గోరు చిక్కుళ్ళు రుచికి చప్పగా ఉండడం వల్ల వాటిని ఎవరూ ఇష్టపడరు.
ఈ పదార్థాలతో గోరు చిక్కుళ్ళను వండితే రుచికి రుచి, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ కూడా మన బాడీకి ఎంతో మేలు చేస్తాయి. ఇలా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత నాలుగు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే అర చెంచా సోంపును కూడా వేసుకొని మరో ముప్పై సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇలా ఎండుమిర్చి సోంపు వేసిన తర్వాత ముప్పై సెకండ్లు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. ఈలోగా గోరుచిక్కుళ్లను మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పును వేసుకోవాలి. ఉప్పు వేసేటప్పుడు మెత్తని ఉప్పు అయితే మంచిది. ఇలా ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి. ప్రస్తుత రోజుల్లో హార్ట్ అటాక్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అది మగవారిలో చాలా అధికంగా ఉంటుంది. అలాంటి వారికి ఈ రెసిపీ వండి పెడితే రుచికి రుచి, ఆరోగ్యం కూడా, at the same time heart అటాక్స్ను కూడా తగ్గిస్తుంది ఈ గోరుచిక్కుళ్ళ రెసిపీ. కొలెస్ట్రాల్ని బాగా తగ్గించి రక్త సరఫరా బాగా జరిగేలాగా చేస్తుంది. ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకుని మరొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు చల్లారిన పల్లీల మిశ్రమంను మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, కొద్దిగా బరకగా నేను మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టుకొని మరలా మూత తీసి గోరుచిక్కుళ్ళను బాగా కలుపుకోవాలి. గోరుచిక్కుళ్ళు బాగా కుక్ అయ్యాయని అనుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. ఈ పల్లీల మిశ్రమం రుచికి చాలా బాగుంటుంది. ఫుల్ ప్రోటీన్ అనేది అందిస్తుంది. ఇష్టం లేని వారికి ఈ రెసిపీ ఇష్టంగా మారిపోతుంది. ఈ పొడిని వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు కుక్ అవనివ్వాలి. దీనివల్ల పల్లీల ఫ్లేవర్ అనేది ముక్కలకి బాగా పడుతుంది. ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీసుకొని మరొక రెండు నిమిషాలు ఇలా కాన్స్టెంట్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల ఫ్రైయింగ్ అనేది జరుగుతుంది. ఇలా పాత్రకి అంటుకోకుండా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఈ పొడిని వేసిన తర్వాత కంటిన్యూగా రెండు నిమిషాల పాటు అలా లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలి. ఈ గోరుచిక్కుళ్ళలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఇష్టం లేని వారికి ఈ రకంగా వండి పెట్టండి. అలాగే గోరుచిక్కుళ్ళలో అధికమైన పీచు ఉంటుంది. ఈ అధికమైన పీచు ఉండడం వల్ల కాన్స్టిపేషన్ అంటే మూలశంక ఇటువంటి వ్యాధులు రాకుండా అవాయిడ్ చేస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న గోరుచిక్కుళ్లను ఈ రోజు నుంచే ఆహారంగా మార్చుకుంటారు కదూ.
రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. సాంబార్లోకి, రసంలోకి, పప్పు కూరల్లోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అవసరం అనుకున్న వారికి షేర్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.